అబ్రహామును ఎవరు దర్శించారు? టక్క చెప్పాల. అబ్రహామును ఎంతమంది దర్శించారు? ముగ్గురు.
దేవదూతలతో పాటు దేవుడు సార్.
ముగ్గురు అనగానే వీళ్ళ పూనకం పెట్టుకొస్తుంది. ముగ్గురు అనగానే ఒక ఆయన అంటున్నాడు, త్రిమూర్తులు ఉన్నారు చూడు అక్కడ అంటున్నాడు. కానీ త్రిమూర్తులు అంట మళ్ళా త్రిమూర్తులు కాదు, హోలీ ట్రినిటీ,
పరిశుద్ధ
త్రిత్వము. అదిగో ముగ్గురు ఉన్నారు అన్నారు. ముగ్గురు ఉన్నారని ఇంతవరకు భూమి పుట్టినప్పటి నుండి కానీ బైబిల్ పుట్టినప్పటి నుండి కానీ ఇంతవరకు ఎవరైనా ముగ్గురున్నట్టు రుజువు చేసిన వాళ్ళు ఉన్నారా?
రుజువు చేయలేదు సార్, అసాధ్యం.
యేసు ప్రభు తండ్రి పేరు ఎవరో ఇంతవరకు అడిగిన వాడు ఎవరు చెప్పలేదు. ఇంతవరకు కనపడలే నాకు. ఇంకా అడిగిన వాళ్ళంతా మళ్ళొస్తాము, అంతు చూస్తాము, పొడుస్తాము అన్నారు. ఇంకా ఇంతవరకు లేదు, అడ్రస్సే లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేనేమంటానంటే ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడు, లేనిది ఎప్పుడు చెప్పొద్దు, కల్పించొద్దు.
ఆమేన్. కల్పించదు.
నీ మేధస్సు వలన నువ్వు ప్రజలను మెప్పించవచ్చు, కానీ నువ్వు పరలోకం పో, వారిని పోనీయకపోతే నీ తాటను ఒలిచేస్తాడు ఆయన ఆ రోజు.
ఆమేన్.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్.
ముగ్గురు దర్శించారు. ఇందులో దేవుళ్ళు ముగ్గురా వీళ్ళు?
ఒక్కరే సార్.
దేవుడు ఒక్కడే, కానీ దూతలు ఇద్దరు ఉన్నారు.
ఆమేన్. ఇద్దరు. అవును సార్.
మనుషుడు పుట్టక ముందే దూతలను దేవుడు చేసుకున్నాడు.
ఆమేన్.
ఈ మాట అర్థమైందా?
ఆమేన్. ఆమేన్.
ఆమె దేవుని యొక్క మహిమ కొరకై దేవుడు తన దూతలను చేసుకున్నాడు.
ఆమేన్.
కెరూబులను సెరాపులు ఆయన ఆరాధిస్తున్నారు. కనుక దేవునితో ఎవరుంటారంటే దేవదూతలు ఉన్నారు.
దేవదూతలు. ఆమేన్.
అర్థమైందా?
ఆమేన్.
కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు మనము పోయి అన్నప్పుడు ఎవరున్నారు అక్కడ?
దేవదూతలు, దేవుడు.
దేవదూతలు దేవునితో ఉన్నారు.
అవును సార్.
దేవుడు దూతలతో మాట్లాడుతున్నాడు.
ఆమేన్.
ఇప్పుడు మనం ఇక్కడ అందరం ఇక్కడే ఉన్నాం. మనము ప్రార్థన చేద్దాం అక్కడికి వెళ్ళి అన్నప్పుడు నేనేమంటా మీతో, మనం వెళ్ళి ప్రార్థన చేద్దాము అంట.
మనం. అవును సార్.
అంటే నాతో పాటు మీరు ఉన్నారనే కదా, కానీ నాలాంటి వాళ్ళు ముగ్గురు ఉన్నారని కాదు కదా.
ఆమేన్. కాదు సార్.
కాబట్టి మనము వెళ్ళి వారి భాషను తారుమారు చేద్దాం. వారి యొక్క టెక్నాలజీ, వారి మేధస్సు వలన ఈ ప్రజలను వాడు నిమ్రోదు గాడు పతనము లేపుతున్నాడు, కనుక మనం వెళ్ళి వారిని తోసేద్దాం, వారి గోపురాన్ని పడగొడదాం అన్నాడు. కానీ పడగొట్టినప్పుడు మాత్రం దూతలు పడగొట్టినారా? ఏముంది అక్కడ? దూతలు పడగొట్టినారా? ఏముంది అక్కడ చూడండి, మరి చదవండి, చదవండి. దాని తర్వాత అలాగున యెహోవా
అలాగున యెహోవా అక్కడ నుండి భూమి అంతటా వారిని చెదరగొట్టెను.
ఎవరు చెడగొట్టాడు?
దేవుడు యెహోవా.
గాబ్రియేలు చెడగొట్టినాడా?
లేదు, యెహోవా.
మీ గాబ్రియేలు మీకాయలు వచ్చినాడా?
లేదు,
లేకపోతే ఎవరు వచ్చినారు అక్కడికి?
దేవుడే.
దేవుడే, సాక్షాత్తుగా దేవుడే వారి యొక్క భాషను తారుమారు చేసి వారిని భూమి అంతటా చెదరగొట్టి ఒకరి భాష ఒకరికి అర్థం కాకుండా చేసినాడు.
తారుమారు చేసి వారి భూమి అంతటా చెదరగొట్టెను. చేశాడు.
అందుకే బైబిల్ కాలేజీలో వచ్చిన వాళ్ళకు ఒకరికొకరు పడకుండా చేసింది ఆయన.
ఆమేన్.
ఇంకా ఆయనే చేసినప్పుడు ఇంకేం చేస్తారు? వీళ్ళకి ఒకటే ఇచ్చినారనుకో అందరూ ఐక్యత అయిపోతారు. అందరూ ఐక్యత అయిపోయి దేవుడు యేసుక్రీస్తు అనే వారి మీద దాడి చేయడం మొదలు పెడతారు.
రకరకాలు.
ఇక ఇప్పుడే చేస్తారు వాళ్ళు. అందుకే వారికి భాషలు తారుమారైపోయింది, వారి బోధలు తారుమారైపోయింది. ఒక్కొక్క ట్రైనింగ్లో ఒక్కొక్క రీతిగా ఉంటుంది, ఒక్కొక్క ట్రైనింగ్లో ఒక్కొక్క రీతిగా ఉంటుంది. ఓ దాంట్లోనేమో యేసు ప్రభు ముగ్గురు అంటాడు, ఓ దాంట్లో త్రియేక దేవుని గురించి బోధిస్తాడు, ఓ దాంట్లోనేమో త్రిమూర్తుల గురించి బోధిస్తాడు. యూనివర్సిటీలు అంటే ఇవన్నీ ఏమండి? ఏ సీట్లు అంట?
బైబిల్ కాలేజీలో
కాలేజీలు, యూనివర్సిటీలు కూడా ఉన్నాయి. ఆయనకు వీళ్ళు సెలవు సీట్ ఇచ్చినాడని సంగతి తెలియదు. మీరు గమనించండి, వీరు భాషను తారుమారు చేసినప్పుడు వారి ఒకరి భాష ఒకరికి అర్థం కాకుండా పోయింది.
అర్థం కాలేదు.
దీంట్లో ట్రైనింగ్ చేసిన ట్రైనింగ్ వేరు, దాంట్లో చేసిన ట్రైనింగ్ వేరు, దాంట్లో చేసిన ట్రైనింగ్ వేరు. వీళ్ళందరి చేతిలో ఉండేది ఒకటే బైబిలే మళ్ళా, అవునా?
అవును.
ఒకటే గోపురమే. కానీ వీళ్ళకు బోధించు బోధలు దేవునికి విరోధమైనవి. అందుకే దేవుడు ఏం చేస్తాడంటే పరిశుద్ధాత్మ లేకుండా చేసినాడు వాళ్ళని. వాళ్ళ మేధస్సుతో వాళ్ళు చెప్పడం జరుగుతుంది, వాళ్ళ తెలివితేటలతోనే వారి జనులను పోగు చేయడం జరుగుతుంది. దేవుని కొరకు, దేవుని ఆత్మ నడిపింపు కొరకు వారు ఎదురు చూడలేదు. అక్కడ వారి తెలివితేటలతోనే అవన్నీ నడిపిస్తున్నట్టుగా కనబడుతుంది. వారు ఆయనను అనుసరింపక వారి పారంపర్య ఆచార ప్రకారమే మానవుని యొక్క మేధస్సు ద్వారానే మనుషులను దైవవాక్యాన్ని తప్పిస్తున్నారని లేఖనం చెప్తుంది.
వారి నోరు నాకు దగ్గర ఉంది, వారి హృదయము నాకు దూరంగా ఉంది అని చెప్తున్నాడు.
దూరంగా ఉన్నది.
కానీ వధువైతే ఏం చెప్పాలా?
ఆయన హత్తుకొనును. ఆయన హత్తుకొనును సార్.
ఆమె నోరు ఆయన కొరకే, ఆయన దేహం ఆయన కొరకే, ఆయన అంతరంగం ఆయన కొరకే, నిలువెల్లా ఆయన కొరకే, ఆయన మహిమ కొరకే ఉంచబడింది.
ఆమేన్. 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 ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.